భారత్ లో 107 మంది పాకిస్తాన్ పౌరుల ఆచూకీ తెలియడం లేదు. అసలు వీరు ఎక్కడున్నారో? ఏం చేస్తున్నారనేది ప్రశ్నార్థకంగా మారింది. జమ్మూ కశ్మీర్‌లోని పహల్గామ్‌లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్థానీల వీసాలను రద్దు చేసింది. మహారాష్ట్రలో 5,023 మంది పాకిస్థానీలు నివసిస్తున్నారని, వారిలో 250 మందిని బహిష్కరించాలని అధికారులు తెలిపారు. కానీ 107 మంది పాకిస్థానీల ఆచూకీ తెలియడం లేదని, మరో 34 మంది అక్రమంగా నివసిస్తున్నారని గుర్తించారు. భారత ప్రభుత్వం పాకిస్తాన్ జాతీయుల వీసాలను రద్దు చేసి, వారిని దేశం విడిచి వెళ్లాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. సీమాంతర ఉగ్రవాదాన్ని విస్తృత అణచివేతలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే మహారాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన అధికార సమాచారం ప్రకారం లాంగ్ టర్మ్ వీసాలు, రెన్యువల్ వీసాలు, పౌరసత్వ దరఖాస్తుదారులు, భారతీయ పౌరుల వివాహం చేసుకున్న వారితో సహా మొత్తం 5,023 మంది పాకిస్తానీ జాతీయులు ప్రస్తుతం మహారాష్ట్రలో నివసిస్తున్నారని లెక్క తేల్చారు. అయితే వారిలో 250 మందిని వెనక్కి పంపిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. షార్ట్ టర్మ్ వీసాలపై ఉన్న పాకిస్తానీ జాతీయులను దేశం నుంచి బహిష్కరించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. మహారాష్ట్రలో సుమారు 250 మంది పార్ట్ టర్మ్ వీసాలపై ఉన్నట్లు గుర్తించామని, వారిని తిరిగి పంపించే ప్రక్రియ ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. ఇంకా 107 మంది ఆచూకీ లేదు. ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే 107 మంది పాకిస్థానీయులు ఎక్కడ ఉన్నారో అంతుచిక్కడం లేదు. వారు ఇండియాలోకి ప్రవేశించిన తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లారా లేదా అందుబాటులో లేకుండా పోయారా అయ్యేది సమాచారం లేదు. అదనంగా 34 మంది పాకిస్థానీలు చెల్లుబాటు అయ్యే పత్రాలు లేకుండా మహారాష్ట్రలో అక్రమంగా నివసిస్తున్నారు. మహారాష్ట్ర పోలీసులు కేంద్ర సంస్థ సమన్వయంలో ఇప్పుడు లెక్కల్లో కనిపించని పాకిస్తానీ జాతీయులను గుర్తించి బహిష్కరణ ప్రక్రియను పూర్తి చేయడంపై దృష్టి సారించారు.